ఏమండి సాయంత్రం సినిమా తీసుకెళ్ళండి.
సినిమాకా వెళ్దామా?
ఆ ఆ మరి పదండి.
బాబాయ్, ఆంటీ ఎవరు?
అరే మొన్నేరా పెళ్లి చేసుకొని వస్తున్నాను.
సూపర్ గా ఉంది ఆంటీ, కత్తిలాగా ఉంది, భలేగా ఉందిలే ఆంటీ.
పద వెళ్దాం. కాదండి ఎవరైనా?
ఆడు మన పక్కింటి వాళ్ళేవే, ఆడితే ఎందుకు
ఆహా, సరేలే పద. ఏమండి నాకు రెండు ఎకరాలు పొలం రాసిస్తానన్నారుగా,
రాసిస్తాలేవే.
నాకు ఐదు లక్షలు డిపాజిట్ కూడా చేస్తానన్నారుగా బ్యాంక్ లో.
అబ్బా అది కూడా చేస్తానే,
మరి నక్లీసు
అది కూడా చేపిస్తా, సరేనా?
పెళ్లి చేసుకుని నెలలు అయింది, నాకు అన్ని చేపిస్తానని చెప్పి నీలాంటి ముసలోని చేసుకున్నా.
నీకు అన్ని చేస్తానన్నాను కదా, ఎందుకు బాధపడతావు?
నాకు ఇప్పుడే కావాలి.
సరే నేను బయటికి వెళ్ళి వస్తాను, తలుపేసుకొని లోపలే ఉండు.
సరే. నువ్వు నన్ను మోసం చేసేదిరా ముసలి నా పట్ట. నీ ఆస్తి ఎలా దొబ్బేయాలో నాకు తెలుసు, అలాగే వేరే వాడితో సుఖం కూడా ఎలా పొందాలో నాకు తెలుసు. ఛీ. మీరేంటి అలా చూస్తున్నారు? నేను మీకు నచ్చానా?
నచ్చటం ఏంటంటే అసలు అసలు ఏ ఏ- ఎక్కడ ఏమీ లేదనుకోవాలి. కత్తి అసలు నీలాంటిది నాకు దొరికితే ఎక్కడికో తీసుకెళ్ళిపోతా.
హలో, ఏంటి ఆలోచిస్తున్నారు?
చిన్న హెల్ప్ చేస్తారా?
ఏంటి?
ఒక్క ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఇస్తారా?
ఓ చింతేనా? పదండి ఇస్తా, రండి కూర్చోండి. టీ తాగుతారా?
ఇస్తారా?
మీరు తాగుతానంటే ఇస్తాను.
ఇస్తానంటే తాగుతా.
సరే తీసుకొస్తా, కూర్చోండి.
అబ్బా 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 అబ్బా, టీ పెడదామని వెళ్తే కాలిందండి.
ఏమైందండి? అయ్యో అయ్యయ్యో అయ్యో.
ఏలండి. అబ్బా,
ఆ, ఆ. చూడండి, చల్లగా ఉందా?
ఆ చల్లగా ఉంది.
ఆ?
ఆ చల్లగానే ఉంది.
చూడండి, మంట తగ్గిందా?
ఆ కొంచెం
ఆ, నూనె రాయమంటారా?
రాస్తారా?
ఆ, రాస్తానండి. నూనె రాయమంటే రాస్తాను.
సరే రాద్దురు రండి.
ఉమ్.
అబ్బా,
నూనె ఎక్కడ ఉందండి?
ఆ ఇదిగోండి ఇక్కడే ఉంది.
ఉందా?
రాయండి.
ఉందా?
తగ్గిందండి.
ఉందా?
ఇక్కడ ఇంకొంచెం ఇక్కడ.
కొంచెం మీ ఏలు భలే మెత్తగా ఉందండి.
అవునా అండి?
ఉమ్, చాలా మెత్తగా ఉందండి. మీలాగా అందంగా. ఉమ్, చాలా అందంగా ఉందండి.
మీరు కూడా అందంగానే ఉన్నారు.
ఒక మాట చెప్పనా?
చెప్పండి.
మీరు నాకు కమిట్మెంట్ అయితే లైఫ్ లాంగ్ శుభ్రంగా చూసుకుంటా నేను.
అవునా, నిజంగానా?
ఉమ్, ఉమ్.
మరి ఇక కానిద్దామా? అమ్మా,
ఉమ్. ఆ, భలేగా ఉన్నారండి.
మీరు కూడా బాగున్నారండి.
బాగున్నానా? బాగా నచ్చానా? ఉమ్, ఉమ్.
నచ్చారు.
మన ఇద్దరం ఇట్టాగే.
ఆ సరే గాని మా ఆయన వచ్చే టైం అయింది, మీరు వెళ్ళిపోండి.
ఆ, మళ్ళీ మీరు ఎప్పుడు మన ఇద్దరం
నేను మీకు తర్వాత ఫోన్ చేస్తాను.
ఓకేనా?
మీరు మీరు వెళ్ళిపోండి, మా ఆయన వచ్చేస్తాడు.
Okay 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 okay.
Bye. ఇప్పుడు ఆస్తి ఎలా అన్న కొట్టేసి వీడిని లైన్లో పెట్టుకుంటే నా లైఫ్ సెటిల్ అయిపోయింది.
రమ్య, రమ్య, మంచినీళ్ళు తీసుకురా.
ఆ వస్తున్నానండి, వస్తున్నా. ఇదిగోండి. ఏమండి, మా అమ్మోళ్ళ మీద బెంగగా ఉంది, కొంచెం తీసుకెళ్ళండి మా ఇంటికి.
నీకంటే ఎక్కువ ఏంటే, తీసుకెళ్తా తీసుకెళ్తా.
బాబాయ్, దీన్ని నమ్మ మాకు, పెద్ద మోసగత్త ఇది.
దీన్ని ఎలా పెళ్లి చేసుకున్నారు మీరు? దాని నాటకాలన్నీ నీకు తెలీదు.
దీని గురించి మాకు తెలుసు బాబాయ్, నీకేం తెలుసు అసలు?
ఏమే, నువ్వు చెప్పే మాట నిజమేనా? ఏమ్మాయి, ఏం జరిగింది? ఏం చూశారు?
బాబాయ్, పక్కింటి జాఫర్ గారితో ఆ మాట్లాడుతూ నేను చూసా కళ్ళారా.
నువ్వు మాట్లాడడం చూసావేమో, నేనైతే ఇంట్లోంచి బయటికి రావడం చూసా.
ఏమే, వాళ్ళు చెప్పేది నిజమేనా?
అది అది అదే పక్కింటి జాఫర్ గారు ఒక ఐదు వందలు కావాలంటే లోపలికి రమ్మని చెప్పి ఇచ్చాను.
అదే అడిగితే ఇచ్చేదివేనా?
ఆయన అడిగి ఇచ్చాడు.
ఏంటి అడిగిచ్చేది? పద లోపలికి.
బాబాయ్, నీతో ఒక మాట మాట్లాడాలి, ఇట్రా.
గొంతు రావట్లేదు.
బాబాయ్, దాంతో చాలా జాగ్రత్తగా ఉండు.
నీ ప్రాణాలకే ప్రమాదం.
రావద్దు, నువ్వు నా దగ్గర రావద్దు. నీ వల్ల నా కాపురం పోయేలాగుంది. మన ఇద్దరు విషయం మా ఆయన తెలిసిపోయింది. నువ్వు రావద్దు నా దగ్గరికి.
ఏమైంది? ఏంటి అసలు? ఎందుకు అలా ఉన్నావు? ఎందుకు అలా ఉన్నావు? ఏమైంది?
నీ వల్ల నా కాపురం పోయేలాగుంది. మా ఆయనకి మొత్తం తెలిసిపోయింది.
ఏంటి ఏంటి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నువ్వంటే నాకు ఎంత ఇష్టం తెలుసా? నువ్వు లేకపోతే నేను ఉండలేను అసలు. అంత ఇదైపోయింది నీ మీద నాకు.
నిజంగా నేనంటే నీకు ఇష్టమేనా?
మరి ఎంత ఇష్టం లేకపోతే ఎంత ఇదిగా మాట్లాడతా నేను?
నాతో చేతులు కలుపుతావా?
ఎందుకు కలపను? ఏం చేయాలి చెప్పు.
మా ఆయన చంపేయాలి
నిజంగా చెప్తున్నావా?
నిజంగానే.
అయితే పద, చంపేద్దాం బా.
పద.
నీకంటే ఎక్కువ ఎవరు?
ఓ ప్లాన్ వేద్దాం.
ఉమ్.
మా ఆయన్ని చంపేసి ఫస్ట్.
ఉమ్, వేసే- చంపేద్దాం.
ఈ ఆస్తి అంతా మనకే కావాలి.
ఉమ్,
వాడు ఇప్పుడు రాగానే చంపేయాలి.
అంతే. ఇంక నువ్వు చెప్పినాక ఇంకా తిరగలేదు. నువ్వు నాకు కావాలి, నువ్వంటే నాకు ఇష్టం.
ఏం చేద్దాం? దేంతో చంపేద్దాం?
చూడు ఎలా చంపితే చచ్చిపోతాడు
ఊరేసేద్దామా?
చూడు. మరి మనకి మనకి మా మన చేతికి మట్టి అంటకుండా చేసుకుందాం.
ఈ ఇంట్లో చంపేస్తే మనకి ఇల్లు రాదు కదా.
ఉమ్, ఏం చేద్దాం ఇప్పుడు?
ఏం చేద్దాం మరి?
ఇప్పుడు మనం ఆయన వచ్చేదాకా మనం కొంచెం రొమాన్స్, కొంచెం ఎంజాయ్ చేద్దాం. ఉమ్, ఓకేనా? ఉమ్,
రమ్య,
చేసినట్టు.
రమ్య,
వీడు సావడానికి తొందరగా వచ్చినట్టున్నాడు.
అదే ఎక్కడ చూసేద్దాం ముందు.
ఉండు, లోపల పిలుస్తా.
ఏంటే ఎంత లేటు? తలుపు తీయటానికి ఎంతసేపా?
సరే రండి.
నీ వ్యవహారం రోజు రోజుకి ఎక్కువైపోయింది. నిన్ను ఏదో చేసేస్తా ఇవాళ. నిన్ను ఎక్కువైపోయింది. ఆ, ఏయ్, ఏయ్.
నన్నే గొంతు పిసుకుతావా? ఇవన్నీ అంతా తేలుస్తారా? తాగి పడిపోయాడు. ఏం చేద్దాం?
చేద్దాం. చేసేద్దామా? నొక్కేద్దామా?
గుండు తీసుకో. ఓకే.
ఏం చేస్తావు?
ఏం చేస్తావు? మనిషిని చంపేస్తారంటే మీరు చెప్తా ఆయనకి చంపేస్తారండి. ఏం చేస్తావు? బుద్ధి ఉందా లేదా నీకు? పెద్ద మనిషిని పట్టుకొని
చంపేయడానికి పెళ్లి చేస్తున్నావు ఏంటమ్మా?
ఏం చేసావు అమ్మా అసలు నువ్వు? పెద్ద పట్టుకొని
తీసుకెళ్దాం.
అసలు ఏ మనిషి అమ్మాయి నువ్వు అసలు బాగా మనిషి పట్టుకొని చేస్తావు అసలుకి? నీకు బుద్ధి ఉందా అసలుకి? అలా అలా
పోలీసులు పోలీసు ఎంత చూడండి.
నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు,
నేను కూడా అలా నిన్ను అసలు అమ్మో, నిన్ను ఏమనుకున్నాను?
నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదమ్మా,
ఆ, నడు, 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 అని.
నేనేం చేయలేదు,
ఇలాంటి వాడిని
ఆ,
నాకేం తెలీదమ్మా, నాకేం తెలీదు
నేను సంగతి ఇట్లా కాదు కానీ ఉండు, పోలీసులకు ఫోన్ చేస్తాను.
తొందర చేయి.
చెయ్యక్క చెయ్యి.
హలో ఇన్స్పెక్టర్ గారు, ఇక్కడ ఒక పెద్ద చంపేస్తున్నారండి, మేము కాపాడాము, కొద్దిగా త్వరగా వచ్చి పట్టుకొని వెళ్ళండి.
వీళ్ళంతే అంటే చూద్దాం మనం. సార్ వీడే
ఈ దుర్మార్గుడే.
వీడే వీడేనండి, వీడేనండి.
దీన్ని ఆ దుర్మార్గుడు దాన్ని చంపాలని చూశాడు.
ఇగో, దీనికోసం దీనికోసం చంపబోయారండి ఆయన్ని.
ఏమైట్రా?
సార్.
ఏ బుద్ధి లేదా ఏటా నీకు? ఎవరో పిల్లల్ని కాసుపడి నువ్వు వేరే చంపుతావు నువ్వు. బుద్ధి లేదా నీకు అసలు? రానికి.
చూడటానికి పెద్ద మనిషి లేకుండా బుద్ధి ఉందా నీకేమన్నా? జ్ఞానం ఉందా? యాసి పెట్టాలి ఏంటయ్యా? ఆయన చేసే పనులు నీయేను అనుకుంటా. లాక్కురా లాక్కురా లాక్కురా.